బండి ఎట్లా పోతున్నాం
ఫస్ట్ ఫస్ట్ సార్.
పక్క నాది పోతుంది. జ్యోతి వారం పోతుంది, కడేద్దాము, కడేద్దాం అని చూస్తున్నారు. ఇక ఎన్ని ట్యాంకర్లు పడతాయి?
గెలిపించుకొని కోటి రూపాయలు గూలో లక్ష రూపాయలు తెచ్చుకొని నేను ఆడికి సూర్యాపేట తీసుకుపోయి నువ్వు స్టేజ్ మీద నేను ఎక్కినా.
ట్రాక్టరు ట్యాంకీ సరే సార్, ట్రాక్టర్ అయింది. వాటర్ ఐదు వందలు, మంచినీళ్ళకి ఐదు వందలు సార్ ట్యాంకీకి.
నీళ్ళు కొనాలి,
వాళ్ళ కూడా కూడా కొనుక్కొచ్చుకోవాలి సార్, ఎమ్మెల్యే సార్ సార్.
నీళ్ళు కొనాలిగా.
ట్యాంకర్ కిరాయి కిరాయి
ట్యాంక్ తెచ్చుకోవాలి కిరాయి, ట్యాంక్ నీళ్ళు కొనుక్కోవాలి, ఒక ట్రాక్టర్ నీళ్ళు
వాటర్ దాని వాటర్.
నువ్వు లేకపోతే పైకి పైకి అట్లా.
అగ్రహారం కలం చెరువు ఎక్కువ ఉన్నాయి, వచ్చినాయి.
లాభం లేవు ఇక. అందరూ అందరూ
కుక్క నీళ్ళు కూడా రా నీళ్ళు పడలేదు సార్, మొత్తం పొగిలింది.
మళ్ళీ బోర్ల కింద పెట్టినావు
బోర్లకు ఒక్కొక్క బోరుకి ముప్పై వేలు ముప్పై వేలు, నాలుగు బోర్లు లక్ష ఇరవై వేలు అయినాయి సార్ వాటికి.
ఈ తొంభై వేలు తొంభై ఇప్పుడు నీళ్ళు ఇస్తే మూడు ఎకరాలు ఏమైనా బతికే అవకాశం ఉందా?
ఇప్పటికిప్పుడు నీళ్ళు ఇస్తే ఒక మూడు ఎకరాలు బయటికి వెళ్ళే అవకాశం ఉంది సార్.
చనిపోయిన తర్వాత ఏమి ఇస్తారు సార్? ఆయన మీద గత్తరపడ రేవంత్ రెడ్డి మీద
నాగు
లచ్చన్న నువ్వు ఆగు, నువ్వు సర్పంచ్, నేను మా మా సర్పంచ్ ఆడు ఉండు.
అయితే అయితే మళ్ళీ ఇప్పుడు.
నాలుగు గొర్రెలు మొత్తం ఇక్కడనే ఉన్నాయి. మా రాష్ట్రం మొత్తం రాష్ట్రం మొత్తం ఉన్న గొర్రెలు మొత్తం ఇక్కడనే ఉన్నాయి సార్. దాదాపుగా
ఉత్తమ్ కుమార్ రెడ్డి నీళ్ళు వేయలేదు కానీ గొర్రెలు పంపాడు.
గొర్రెలు పంపారు,
నీళ్లు కావాలంటే గొర్రెలు పంపారు. ఎందుకు అమ్ముకున్నావు? ఎందుకు
నీళ్ళు రావట్లేదు సార్. ఇది
వీళ్ళు గొర్రెలు మేపుకోవడానికి అమ్మినావు?
గొర్రెలకు మేపుకోవడానికి అమ్ముకున్నాం సార్. ఇది
రైతమ్మ మళ్ళీ తిన్నట్టు గరిడేపల్లి మండలం.
గరిడేపల్లి మనం సూర్యాపేట డిస్ట్రిక్ట్.
ఈ గొర్రెలు ఏం దొరుకుతున్నావు?
మేపుకోవడానికి వచ్చినాం సార్.
కొన్నావా? ఇది పొలం నాకు ఇచ్చిన పొలమే కదా.
కొన్ని తీసుకున్నాం. ఎండిపోతుంది, నీళ్ళు ఎండిపోతుందని ఇచ్చారు.
ఎట్లా కొన్నావు?
ఎకరానికి ఏడు వేలు.
ఎకరానికి ఏడు వేలు. ఎవరు మీద ఎంత పెట్టుబడి పెట్టినావు?
మన సాయి వాళ్ళు అన్నది.
తొంభై వేలు పెట్టినాం సార్ దీనికి. ఎకరానికి ముప్పై వేలు లెక్క.
మూడు ఎకరాలు. మూడు ఎకరాలు తొంభై వేలు పెట్టినావు.
మూడు వేలు
మూడు ఎకరాలు మొత్తం గొర్రెలకి అమ్మినావా?
మూడు ఎకరాలు అంటే మొత్తం నాటు ఆరు ఎకరాలు నాటు పెట్టినాం సార్. ఆరు ఎకరాలు పెడితే ఆరు ఎకరాలకు ఒక గుంట కూడా మిగలేదు.
మొత్తం ఆరు ఎకరాలు పోయిందా?
ఇక్కడ మూడు ఎకరాలు ఉంది, పక్కన మూడు ఎకరాలు ఉంది.
కావస్తలేదు. ఆరు ఎకరాలు వదిలిపెట్టినావు.
ఆరు ఎకరాలు పూర్తిగా ఎండిపోయింది సార్. ఇది మన రేవంత్ రెడ్డి సార్ గారి పుణ్యం ఇది.
సరే, రేవంత్ రెడ్డి
అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఈ ఈ పొలంలో ఎన్నడూ నీళ్ళు ఎండలేదు. ఈ పొలంలో చేపలు పట్టుకున్నాం కేసీఆర్ సార్ ఉన్నప్పుడు. మరి ఇప్పుడు అంత దరిద్రంగా మరి ఎందుకైందో ఏమర్థం కావట్లేదు. ఒకప్పుడు కాలువలు నిండుకు పారిన పొలాలు మాయి ఇప్పుడు పూర్తిగా మాకు మీ ఊరి పెట్టుకునేటట్టు చేసి పెట్టారు మాకు.
ఇట్లా ఎన్ని ఎంతమంది పోయినాయి చుట్టుపక్కల?
ఇక ఈ ఏరియాలో కనీసానికి ఒక రెండు మూడు వందల మూడు వందల ఎకరాలు ఉంటాయి సార్ ఇక్కడ.
అన్ని పోయినాయి. ఏ ఊరిది?
ఈ గాజుల మల్కాపురం పెన్పహాడ్ మండలం సార్ ఇది.
గాజుల మొక్క. అంటే రెవెన్యూ అంటే గాజుల మొక్క. అయితే మీరు గరిడేపల్లి మండలం నుంచి వెళ్ళి ఇక్కడ జాడ దొరికి ఇక్కడికి వచ్చిందా?
మేపుకోవడానికి వచ్చింది సార్.
ఇప్పుడు ఇట్లా ఎండిపోయిన పొలం
అదో సార్, అది ఎండిపోయింది సార్.
దీనివల్ల ఏముంది సరే
నా ఒక్కంది ఏం కాదు,
రెండు ఎకరాల తోట వేస్తే ఆ తోట పోయింది.
ఎకరాలు ఎకరాలు.
ఎయిటీ పర్సెంట్ పోతుంది అన్న.
చేస్తాను పోయింది సార్ మాది. ఏం కాదు సార్, అప్పుల పాలు కావడం. అప్పుల పాలు సార్. మరి మేము ఎస్సీ వాళ్ళం సార్, మాకుంది రెండు ఎకరాలు అయితే.
ఇప్పుడు నీళ్ళు ఇస్తే పైన ఇంకొక మూడు ఎకరాలు బతుకుతుంది నాకు, కనీసం దాంతో నన్ను పెట్టుబడి వెళ్తుంది అని చెప్పి ఇంకా కొస ప్రాణంతో ఉన్నారు, చివరి ఆశతో ఉన్నారు, దింపుడు గల ఆశతో ఉన్నారు రైతాంగం. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇరిగేషన్ శాఖ మంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇప్పటికైనా అధికారులకు సరైన ఆదేశాలు ఇచ్చి నీళ్లు చివరి వరకు వచ్చే పద్ధతుల్లో పనిచేయించండి. కేవలం కంటి తుడుపుగా ప్రజల్ని మోసం చేయడం కొరకు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే జరుగుతుంది. రైతాంగాన్ని ముంచే పని, నట్టేట ముంచే పని. పైకి చూడ నీళ్ళు ఇచ్చినామని చెప్పి కేవలం కాలువ జాగడానికి నీళ్ళు ఇస్తున్నారు, కాలువ చివరికి అందుకోకముందే బంద్ చేస్తున్నారు. ఇది దుర్మార్గమైన ప్రక్రియ. ఇది గతంలో ఇదే దరిద్రం ఉండే. గతంలో కరెంట్ ఇస్తానన్నప్పుడు తెలంగాణలో ఆరు గంటలు ఇస్తామని, రెండింటికి ఇస్తామంటే రెండున్నరకి ఇచ్చేది, ఆరింటికి బంద్ చేస్తామంటే ఐదున్నరకే బంద్ చేసేది. చెప్పిన దానికి ఇచ్చేటప్పుడేమో అర్ధగంట ఆలస్యం, బంద్ చేసేటప్పుడు అర్ధగంట ముందట. ఇవాళ నీళ్ళ పరిస్థితి కూడా అదే చేసిండ్రు.
ఇస్తానని చెప్పిన దానికంటే తారీఖు మూడు రోజుల తర్వాత వస్తున్నాయి, మూడు రోజుల మందే ముందే బంద్ అవుతున్నాయి. పేరుకు వారం ఇస్తాం, పది రోజులు ఇస్తామని చెప్పినా రెండు మూడు రోజుల కంటే ఎక్కువ రావడం లేదు. అవి కాలువలు సాగడం కొరకే సరిపోతున్నాయి, పొలంలో మళ్ళీ చేరతలేదు. మరి నేను ఇప్పుడు మాట్లాడింది రాజకీయమా? నేను ఏమైనా ఆరోపణలు చేస్తున్నానా? నేను ఉత్తర లేని మాటలు మాట్లాడుతున్నానా? మంత్రులు చెప్పాలి. ఇవాళ ఇంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళకి ఏ పార్టీలు లేవు, రాజకీయాలు లేవు, రైతులు రైతులే. మీ అందరి సాక్షినే లక్షలాదిగా గొర్రెలు వచ్చి మేస్తున్నాయి. నీళ్ళు ఇవ్వాల్సిన ఉత్తమ్ కుమార్ రెడ్డి నీళ్ళు ఇవ్వలేదు, కానీ గొర్రెలను మాత్రం పంపిండు అని చెప్పి రైతులు చెప్తున్నారు.
రెండు మేస్తున్నాయి కదా సార్.
నీళ్ళు ఏమంటే గొర్రెలను పంపిండు అని చెప్తున్నారు రైతులు. మేము నేను అంటున్న మాట కాదు ఇది, రైతులు అంటున్న మాట. నేను ఇప్పటికైనా నేను విజ్ఞప్తి చేస్తున్నా, సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు. వాస్తవానికి అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన్న దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దండబెట్టి అడుగుతున్నా, నీళ్ళు వదలండి, రైతులను బతికించండి అని.
రైతు బిడ్డ జగదీశ్ అన్న.